సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నరసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో పుష్య శుద్ధ విధియ శనివారం శ్రవణ నక్షత్రం జనవరి పదమూడవ తారీఖు యథావిధిగా మూడు గంటల నుంచి సుప్రభాత సేవ సుప్రభాతం ఆరంభమవుతుంది. మూడు నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాత సుప్రభాత సేవ. అదైన తర్వాత మూడున్నర నుంచి ప్రాతరారాధన, ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలను పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత శాతమరగోష్ఠి, మంగళాశాస్త్రం, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయారు సన్నిధిలోను, ఆండాళ్ సన్నిధిలోను, లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలోను మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత వైలారింపు, వైలారింపు అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేషారాధన, నివేదనం, సేవాకాలం, శాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగం ఆరగింపు, రాజభోగం ఆరగింపై చుట్టు సన్నిధిలో ఆరగింపైన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారుగా ఆరున్నర గంటలకి ఈనాడు ఆండాళమ్మవారు చతుర్భుజ తార తయారు సువర్ణమ్మవారు ముగ్గురు ధారకి నీరాటోత్సవానికి బయలుదేరుతారు. ధారోత్సవానికి బేడా ప్రదక్షిణ పూర్వకంగా అమ్మవారు బయటికి వచ్చిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. అమ్మవారు గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా గంగధారకు వేయించేసిన తర్వాత గంగధార దగ్గర విశ్వక్సేనారాధన, పుణ్యావాచనం, పంచకలశ ఆవాహనం, స్నపన తిరుమంజనం అయిన తర్వాత అలంకారం, అలంకారం అయిన తర్వాత విశేష ఆరాధనం అయిన తర్వాత నివేదనం, సేవాకాలం, తీర్థ గోష్ఠి అయిన తర్వాత పాసుర విన్నపం, పాసుర విన్నపం అయిన తర్వాత సుమారుగా ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో అమ్మవారు మళ్ళీ ప్రధాన ఆలయంలోకి వేంచేయడం, ఆ స్థానంలో కుంభహారతి, కుంభహారతి అయిన తర్వాత శ్రీ శటారి సమర్పణం అయిన తర్వాత బెడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధాన ఆలయంలోకి వేయించేస్తారు. వేయించేసిన తర్వాత సుమారుగా ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర గంటల మధ్యలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేసి నివేదన ఉంటుంది. నివేదనని చుట్టు సన్నిధిలో నివేదన పూర్తి చేసుకున్న తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారుగా తొమ్మిదిన్నర గంటల నుంచి సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం, మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం ఆరంభమవుతుంది. మధ్యాహ్నం రెండున్నర నుంచి మూడు గంటల మధ్యాహ్నం విరామ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగిన తర్వాత ఏడు గంటల నుంచి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. రాత్రి ఆరాధన పూర్తయిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనలతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం.